ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో, రెండో తారీఖు మార్చి. ఆల్రెడీ ఒక వీడియోను మన Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది రెండో వీడియో ఈ వారంది, చూసుకోవచ్చు. ఆల్రెడీ పార్ట్ వన్లో కొన్ని గేదెలు చూపించాను, పార్ట్ టూలో కూడా రిమైనింగ్ గేదెలు చూపిస్తాను. ఇక్కడ కనిపించే ఈ గేదె అమ్ముడైపోయింది, తర్వాత ఉంటుంది వీడియోలో ఎంత రేటుకు అమ్ముడైపోయిందని చెప్పేసి. ఈ వారం గేదెలు అయితే బాగానే సేల్ అయినాయి ఎర్రగడ్డ మార్కెట్లో, కొనడానికి బాగానే వచ్చారు. ఇక్కడ గిర్ బుల్ ఉంది, కోడే, గిరిజాతి కోడే. ఆవులు అయితే ఎర్రగడ్డ మార్కెట్కు తక్కువనే వస్తాయి, చూడొచ్చు. ఈ ఈ రోజు వచ్చిన ఆవులు ఇవి, ఐదు ఆవులు ఉన్నాయి. మ్యాక్సిమం అంటే ఒక పదహైదు ఇరవై ఆవుల కంటే ఎక్కువ రావు ఎర్రగడ్డ మార్కెట్కు ఆవులు అయితే. ఓన్లీ గేదెలు మాత్రం ఎక్కువ వస్తాయి. గేదెలలో కూడా సూడి గేదెలు ఎక్కువ ఉంటాయి. ఆవులు వచ్చినా కానీ సరే రేటు మరీ ఎక్కువ అయితే ఏముండవు. ఇక్కడ మినీ జాతి గేదె ఉంది. ఆవుల ధరలు వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్లో ఇరవై ఐదు వేలు, ముప్పై, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, నలభై ఐదు వేలు అలా ఉంటాయి. మరీ ఎక్కువ రేటు అయితే ఉండవు. ఎర్రగడ్డ మార్కెట్కు వ్యాపారస్తులు మ్యాక్సిమం చుట్టుపక్కల నుంచే తీసుకొస్తారు. ఎక్కువ అయితే గేదెలు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు అమ్మకానికి. పాడి గేదెలు, నిండు సూడి గేదెలు, కొన్ని పాలిస్తూ సూడి ఉంటాయి. పాడి గేదెలలో మీకు ఈని రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అయిన గేదెలు అట్లా ఉంటాయి. ఛానల్ను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవి అమ్మకానికి ఉన్నా కానీ స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో, వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ముర్రా జాతి బుల్ ఉంది, అది హెవీ సైజ్ ఉంది. ఇక్కడ ఇంకొక బుల్ ఉంది, ఇది కూడా హెవీ సైజ్ ఉంది. ఈ వారం బుల్స్ బాగా వచ్చాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఒక పది బుల్స్ వచ్చినాయి, ఒక రెండు మూడేమో చిన్న సైజు ఉన్నాయి, మిగతా మొత్తం హెవీ సైజ్ బుల్స్ వచ్చినాయి. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. హైదరాబాద్లో పాడి గేదెలు ఎక్కడెక్కడ వస్తున్నాయి, ఏ రోజులు వస్తున్నాయి, అట్లా అప్డేట్స్ వస్తుంటాయి. ఎవరైనా సరే నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు, అవి కూడా అప్లోడ్ చేస్తుంటాను గ్రూప్లో.
మూడు గేదెలను కలిపి మూడు లక్షల పదహైదు వేలకు అడుగుతున్నారు, త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్కు. ఇది ఏడు నెలల సుడితో ఉంది. ఇది కూడా ఏడు నెలల సుడితో ఉంది. లాస్ట్ గేదె కూడా ఏడు నెలల సుడితోనే ఉంది. మొత్తం మూడు గేదెలు ఏడు నెలలు ఏడు నెలలు ఏడు నెలల సుడితో ఉన్నాయి. Seven months pregnant buffaloes each one. మూడు కలిపి మూడు లక్షల పదహైదు వేలకు అడుగుతుంటే ఇవ్వట్లేదు, బేరం జరుగుతుంది. సేల్ అయిపోతే ఇవి ఎంతకు సేల్ అయిందో అనేసి చెప్తాను. ఈ గేదె అమ్ముడైపోయింది, ఎనభై ఐదు వేలకు అమ్ముడైంది, ఎయిటీ ఫైవ్ థౌజండ్కు. సుడి ఉంది, సుడితో పాటు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. పడ్డ సైజు ఉంది. రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Second lactation buffalo. Udder quality చూసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అమ్ముడైంది. సుడి కూడా ఉంది. ఈ మూడు పడ్డ దూడలు తొంభై రెండు వేలకు అమ్ముడైనాయి, నైంటీ టూ థౌజండ్కు. ఒక్కొక్కటి ముప్పై వేల చిల్లర పడింది. చూసుకోవచ్చు. వయసు వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది వీటి వయసు. రెండు సంవత్సరాల కంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు. మూడు కూడా సేమ్ సైజు ఉన్నాయి, ఒకటే సైజు. ఈ గేదె నాలుగు నెలల సుడితో ఉంది. ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎనభై వేలకు అమ్ముడైంది, ఎయిటీ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. కొన్ని పాలు కూడా ఉన్నట్టున్నాయి చూస్తుంటే. వీళ్ళు కొన్న తర్వాత మళ్ళీ చెక్ చేయించుకుంటున్నారు డాక్టర్ తోటి.
రెండు దూడలు నలభై వేల రెండు దూడలు నలభై వేలకు సేల్ అయినాయంట. దీని వయసు సంవత్సరం సంవత్సరం ఈ సంవత్సరం సంవత్సరం ఉంటాయా?
ఆరు నెలలు ఉంటుంది, సంవత్సరం ఉండొచ్చు.
ఇదేమో ఒక ఆరు నెలలు, ఇదేమో సంవత్సరం ఉంటుంది అనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు దూడలు. ఎందుకు కొన్నారన్న ఈ రెండు? ఈ రెండు ముప్పై ఆరు వేలకు సేల్ అయినాయి. ఒక్కొక్కటి పద్దెనిమిది వేల ప్రకారం పద్దెనిమిది వేల ప్రకారం. వయసు వచ్చేసి ఒక సంవత్సరం ఉంటాయి.
థర్టీ సిక్స్ థౌజండ్కు సేల్ అయినాయి టూ కాప్స్.
ఈ రెండు పడ్డలు డెబ్బై ఐదు వేలకు సేల్ అయినాయి, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. వయసు వచ్చేసి ఒక టూ ఇయర్స్ పైన, టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఉంటాయి. చూసుకోవచ్చు, రెండు క్వాలిటీ కూడా చూడవచ్చు. అంటే ఒక్కొక్కటి ముప్పై ఏడు వేల ఐదు వందలు పడింది, thirty seven thousand five hundred. ఈ రెండేనా ఏమైనా కొన్నారా? ఇంకా కొంటారా? బండి తెచ్చుకున్నారా మీరే? ఈ గేదె ఎనభై వేలనా? ఈయన ఎన్ని రోజులు ఏంటది? రెండు నెలలు. ఈ ఈ గేదె ఎనభై వేలకు అమ్ముడైంది, ఎయిటీ థౌజండ్కు. సైజ్ చూసుకోవచ్చు. దాని కాఫీ ఇది. ఈయన ఒక రెండు నెలలు అవుతుంది అనేసి చెప్తారు. పాలు ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్? నాలుగు లీటరు. వాళ్ళు ఐదు చెప్పినారంటే నాలుగు లీటర్ ఇవ్వచ్చు అనేసి బ్రదర్ చెప్తున్నారు. ఎన్ని అవుతుంటుంది? మూడు అవుతుంటుందా?
దాని కాఫీ ఇది చూసుకోవచ్చు. దూడ దున్నపోతు దూడ ఉంది.
మూడు గేదెలు ఆల్రెడీ ఫస్ట్ చూపించాను కదా, బేరం జరుగుతుంది అని చెప్పేసి మూడు లక్షల పదహైదు వేలకు అడుగుతుంటే ఇవ్వట్లేదు అని చెప్పి. ఈ మూడు గేదెలు ఫైనల్గా మూడు లక్షల ముప్పై వేలకు అమ్ముడైనాయి, త్రీ ల్యాక్స్ థర్టీ థౌజండ్కు. యావరేజ్ మీద వీళ్ళకు ఒక్కొక్క గేదె లక్ష పది లక్ష పది లక్ష పది పడింది. మూడు గేదెలు కూడా ఏడు నెలలు ఏడు నెలలు ఏడు నెలల సుడితో ఉన్నాయి. హెవీ సైజ్ ఉన్నాయి గేదెలన్నీ. చూసుకోవచ్చు, సైజ్ చూడవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు. కొన్ని పాలు కూడా ఇస్తున్నాయి.
సూర్య వన్ మంత్ అవుతుంది.
ఈయన సెవెంటీ. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
అన్న బండి ఉందా? పది బండి లేదన్న ఇంకా.
ఐదు ఐదు. సెవెన్ సెవెంటీ థౌజండ్కు సేల్ అయింది. ఐదు ఐదు లీటర్లు పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు. జాఫరాబాదీ జాతి గేదె.
డెబ్బై వేలకు అమ్ముడైంది. బన్నీ జాతి గేదెల లోడ్ ఒకటి, జాఫరాబాదీ జాతి గేదెల లోడ్ ఒకటి హైదరాబాద్లో సోమవారం ఉదయం వస్తున్నాయి. పాడి గేదెలు, పాలిచ్చే గేదెలు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి ఇన్ఫర్మేషన్ కోసము.
ఇవి పాడి గేదెలు. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్ ఈ గేదె?
యాభై ఐదు.
యాభై ఐదు. చూడిందా ఏమన్నా?
చూడలేదు.
చూడలేదు. ఎన్ని రోజులు ఏంటిది ఈయన?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుంది. ఎన్ని వచ్చు పాలు?
నాలుగు నాలుగు చెప్పారు.
నాలుగు నాలుగు. అది బ్రదర్
తీసిరు.
ఎంతకు?
అది డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. అది ఎన్ని రోజులు ఏంటిది ఈయన?
అది కూడా మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల. ఎన్ని వచ్చి ఇది పాలు?
అది ఐదు ఐదు చెప్పారు. నాకు నాలుగు నాలుగు ఇస్తున్నా.
ఫైవ్ ఫైవ్ చెప్పారంట. ఫోర్ ఫోర్ ఇవ్వచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. రెండు కూడా పాడి గేదెలే కొన్నారు. చూసుకోవచ్చు గేదెలు. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు.
ఈ గేదె డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. నాలుగు నెలల సుడితో ఉంది. జాఫరాబాదీ జాతి గేదె. Four months pregnant buffalo seventy five థౌజండ్కు sale అయింది. చూసుకోవచ్చు గేదెను. ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. సైజు కూడా చూసుకోవచ్చు. రెండు గేదెలు ఒక లక్ష డెబ్బై వేలకు అమ్ముడైనాయి, వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్కు. ఆరు నెలలు ఆరు నెలల సుడితో ఉన్నాయి. Six six months pregnant buffaloes. ఈ గేదెకేమో దూడ కూడా ఉంది, పేదూడు ఉంది, దూడ ఉంది, పాలిస్తుంది, పాడితో పాటు సుడి ఉంది. ఈ ఫస్ట్ గేదె. నెక్స్ట్ ఇది ఇది బన్నీ జాతి గేదె. ఇది కూడా ఆరు నెలల సుడితో ఉంది. Six months pregnant buffalo. Size చూసుకోవచ్చు. ఇది కూడా పాలిస్తుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. అంటే ఒక్కొక్కటి యావరేజ్గా ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు పడ్డాయంట. Eighty five thousand eighty five thousand. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, దూడలు, పడ్డ దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కు కాంటాక్ట్ చేయండి. నా తరపున ఏదైనా ఉంటే మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.